ఈ వీడియో ద్వారా వివాహము గురించి, అది కూడాను కొంతమంది జీవితాలలో ద్వితీయ వివాహం అనేది ఉంటుందండి. అంటే ఎలాగా ద్వితీయ వివాహం ఉంటుందంటే, మొదట పెళ్లి జరిగిన తర్వాత ఏదో ఒక ఇబ్బందులు కలిగి రెండో వివాహాన్ని కూడా దారితీస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మొదటే పెళ్లి జరిగేటప్పుడే కొంతమంది విద్వాంసులు పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వీరికి మొదటి వివాహమే ఉంటుందా, రెండో వివాహం ఉంటుందా, మూడో వివాహం ఉంటుందా అన్న విషయాల్ని చక్కగానే మనం కానీ చూసుకున్నట్లయితే అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియోని మీకు సమర్పిస్తున్నాను. చాలామందికి చూడండి, రెండు వివాహాలు జరుగుతాయి. అంటే మొదట చేసుకున్నటువంటి ఒక భాగస్వామ్యము ఏదో ఆపదల వల్ల లేదా ప్రమాదాల వల్ల లేదా వికట్ల వల్ల అంటే ఇబ్బందుల వల్ల చనిపోవడం కానీ లేకపోతే ఏదో విధంగా విడిపోవడం కానీ జరిగినప్పుడు వారు ఏం చేస్తారు, రెండో వివాహాన్ని చేసుకుంటారు. కొంతమంది చిన్న వయసులోనే వారి యొక్క భార్య నుండో లేదా భర్త నుండో వియోగం పొంది విడాకుల వరకు వెళ్ళి ఆ తర్వాత ఇంకొక వివాహాన్ని నూతనంగా మళ్ళీ చేసుకుని జీవితాన్ని కొనసాగిస్తుంటారు. దీన్నే Second marriage అని అంటారు. కొంతమంది భర్త బతికుండంగానే లేదా భార్య బతికుండంగానే వారితో సంబంధాలు లేకపోయినా కానీ తర్వాత ఇంకొకరితో సంబంధాలు పెట్టుకొని ఉంటారు. కొంతమంది భార్య ఉంటుంది, భర్త ఉంటారు, కానీ వారికి వాళ్ళతో జీవించడం నచ్చదు. అందువల్ల వేరే వాళ్ళతో కూడా వీరు సహజీవనాన్ని పొందుతూ ఉంటారు. ఇలాగా ఒక జాతక చక్రంలో మనం కానీ పరిశీలించినట్లయితే ఎప్పుడు వీరికి ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంటారండి. అంటే ఒకరు ఉండగా వేరే వారితో సంబంధం, లేదా ఒకరు చనిపోయిన తర్వాత వేరే వాళ్ళతో వివాహం. అలాగా ముస్లిమ్స్లో అయితే మనం చూసినట్లయితే వారికైతే ఇలాంటి ఇబ్బందులు లేవు. ఒకరు కాకపోతే నలుగురు ముగ్గురు అలాగే వివాహాలు చేసుకుంటూ ఉన్నది వాళ్ళ సాంప్రదాయం. అదే సాంప్రదాయం మన యొక్క హిందూ మతంలో లేదు. ఒక భార్య ఉండగా వేరే వాళ్ళతో సహజీవనాన్ని చేయకూడదు, లేదా ఒక భార్యకి తెలియకుండా వేరే భార్యతో అంటే వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుని వస్తే అది చట్ట విరుద్ధం అని కూడా చెప్పడం జరిగింది. అయితే వారి జాతకంలో ఏమిటుంది, ఎప్పుడు రెండో వివాహం జరుగుతుంది, ఎవరెవరికి జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం అనుకోండి. అలాంటప్పుడు ఆ జాతకాన్ని చూసి ఓహో ఇతనికి రెండో వివాహం ఉంది, మన అమ్మాయిని ఇస్తే ఇతను మన అమ్మాయిని వదిలేస్తాడు, వదిలేసి ఇంకొక అమ్మాయితో తిరుగుతాడు, లేకపోతే మా అమ్మాయితోనే కాపురం చేస్తూ ఇంకొక అమ్మాయిని పెట్టుకుంటాడు, అంటే సెకండ్ కీప్గా పెట్టుకుంటాడు. ఇలాంటి విషయాలు తెలుసుకున్నారనుకో జాతకంలో, అప్పుడు అతనికి ఇవ్వరు కదండి. అతన్ని ఎవరికైతే సంబంధం వాళ్ళతో పోతాడు.
ఇలాగ చాలామంది తల్లి తండ్రులు వారి బిడ్డల్ని ఇలాంటి జాతకులకి ఇచ్చేసి అవస్థ పడుతున్నారు. కనుకే వాళ్ళు చక్కగా జీవించరు, తల్లిదండ్రులు కూడాను ఒక విధమైనటువంటి మనశ్శాంతితో ఉండరండి. అందుకని ఈ వీడియో నీకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే మీకు సమర్పిస్తున్నాను. చూడండి, ముఖ్యంగా రెండో వివాహం కానీ మూడో వివాహం ఇలా ఎన్ని వివాహాలని కానివ్వండి, ఎవరికి జరుగుతుంది, ఎలా తెలుసుకోవాలి అంటే చరరాశులు అంటారండి. చరరాశులు, స్థిర రాశులు అని ద్విస్వభావ రాశులని మూడు ఉన్నాయండి జాతక చక్రంలో. ఇప్పుడు మనం చరరాశుల గురించి చర్చిద్దాం. మేష లగ్నాన్ని కానీ మేష రాశిని కానీ చరరాశి, చరలగ్నం అంటారు. అలాగే కర్కాటకము, అలాగే తుల, మకరం, ఈ నాలుగు రాశులు లేదా నాలుగు లగ్నాలు ఎట్లయినా తీసుకోండి, వీటిని చరలగ్నములు, చరరాశులు అంటారు. ఈ రాసుల్లో కానీ ఈ లగ్నంలో కానీ ఎవరైతే పుట్టుంటారో వారికి ఎక్కువగా ద్వితీయ వివాహాలు జరిగే అవకాశం ఉందని నేను అనేకమైనటువంటి జాతక చక్రాలని పరిశీలించడం వల్ల నా అనుభవంలోకి వచ్చిన విషయాన్ని మీకు ముందు పెడుతున్నాను. మీరు నమ్మండి, నమ్మకపోండి, అది మీ ఇష్టం. ఉన్నది తెలియజేయడమే నా యొక్క విధానం. అలాగా ఆ యొక్క రాశి నుంచి లేదా లగ్నంలో నుంచి ఏడవ స్థాన భావం అంటే ఏడవ భావం అంటారు, అంటే కలత్ర స్థానము అంటారు. ఏడుని కలత్ర స్థానము అంటారు, ప్రయాణ స్థానము. అలాగే మనం ఉన్నటువంటి ఎవరినైతే మీట్ అవుతామో భాగస్వామ్యంగా వారు కలుసుకోబోయే వ్యక్తి ఈ స్థానాన్ని చెప్పేది ఏడవ స్థానం. కాబట్టి ఏడవ స్థానంలో శుక్ర భగవానుడు కానీ లేదా కుజ భగవానుడు కానీ ఉన్నారనుకోండి, వారికి తప్పనిసరిగా ద్వితీయ వివాహం జరుగుతుంది అనేది నిర్ధారణ చేసుకోవాలి. లేదు ఆ ఏడవ స్థానం పైకి శని భగవానుడు కానీ లేదా కేతు భగవానుడు కానీ కుజ భగవానుడు ఉన్నాగా అక్కడి నుంచి రెండవ ఇంటితో ఆ సంబంధాలు కలిగి ఉన్నా కానీ, అంటే రెండవ ఇంటిని ఏడవ ఇంటిని చూస్తాం. కుటుంబంలోకి వచ్చే వ్యక్తి ఎలా ఉంటుంది, ఎలా ఉంటాడు, రెండవ పెళ్లి చేసుకుంటాడా, ఒక అమ్మాయితో సర్దుకుంటాడా, లేదా ఆమె చనిపోతుందా, లేదా ఇతను చనిపోతాడా, అప్పుడు ఆ అమ్మాయి ఏరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు, ఇలాంటి వాటన్నింటినీ కూడాను మనం చక్కగా లెక్క కట్టొచ్చండి. అంటే కలత్ర స్థానాధిపతి ఎవరైతే ఉంటాడో, అది శుక్రుడు కావచ్చు, కుజుడు కావచ్చు, శని కావచ్చు, కేతువు కావచ్చు, ఆ యొక్క కలత్ర స్థానాధిపతి ఏ గదిలోనైనా ఎన్ని గ్రహాలతోనైతే కలుస్తుందో దాన్ని బట్టి కూడాను కొంతమంది చెప్తుంటారు. కాకపోతే అది కొంతవరకు నెరవేరవచ్చు, నెరవేరకుండా పోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మేష లగ్నానికి లేదా మేషరాశికి, కర్కాటక లగ్నానికి లేదా కర్కాటక రాశికి, అలాగే తులా లగ్నానికి తులా రాశికి, అలాగే మకర రాశికి మకర లగ్నానికి, అక్కడి నుంచి ఏడవ స్థానంలో అంటే వివాహ స్థానంలో శుక్ర భగవానుడు కానీ కుజ భగవానుడు కానీ ఉంటే ద్వితీయ వివాహం జరుగుతుంది. లేదా శని భగవానుడు ఉన్నా లేదా కేతు భగవానుడు ఉన్నా జరుగుతుంది. కేతు భగవానుడు ఉంటే తప్పనిసరిగా వియోగం జరుగుతుంది. శని భగవాను ఉంటే మొదటి వారు చనిపోవడం జరుగుతుంది. అంటే అలాగే కుజ భగవానుడు ఉంటే కూడాను అనారోగ్యంతో ఇబ్బందులు పడిపోవాల్సి వస్తుంది. అలాగా ఏడవ స్థానంలో ఉంటూ వారుగా రెండవ స్థానాధిపతి గాని ఉంటే ఇంకా ఖచ్చితంగా జరిగిపోతుంది. ఇవి నిక్కచ్చిగా చెప్పవచ్చు. అయితే ఈ రోజుల్లో పెళ్ళి అనేది నూరేళ్ల పంట అండి. కానీ ఇతర దేశాల్లో చూడండి, అదొక ఆట బొమ్మలాగా అగ్రిమెంట్ వివాహాలు జరుగుతుంటాయి. మన ఇండియాలో కూడా అది ప్రాకింది. బిడ్డను కనించకపోతే మేము వదిలేస్తాము, మాకు అమ్మాయిలను కనిస్తామంటే మాకు వద్దు, అబ్బాయిలు కావాలి, అప్పుడు రెండో వివాహం చేసుకోవడం. ఆమె మాకు సహకరించట్లేదు, పడక సహకరించట్లేదు, అంటే రోజు మమ్మల్ని తృప్తిపరచటం లేదని అదొక ఇబ్బంది అని అనేకమైన కారణాలు చెప్పేసి ద్వితీయ వివాహం వైపుకి వెళ్తుంటారు. ఫస్ట్ నైట్లోనే వాళ్ళకి వికటిస్తుంది, అంతే. ఆ రోజు ఇంటికి వచ్చేస్తాడు అమ్మాయి, తర్వాత అతను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు లేదా వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఎంతోమంది నాకు ఫోన్ చేస్తుంటారు, గురుగారు పెళ్ళి ఇలా అయిందండి. దానికి న్యూమరాలజికల్ కూడా నేను చెప్తుంటాను. 4వ తేదీ కానీ 5వ తేదీ 7వ తేదీ 8వ తేదీ కానీ వివాహం అయితే వారికి ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి, దానికి ఏం చేయాలి అనేది నేను చెప్పాను. మరుమాంగల ధారణ చేయండి. ఒకవేళ అతని జాతకంలో రెండవ వివాహం ఉందంటే జరిగినటువంటి వివాహంలో భార్యకి భర్త మళ్ళీ ఇంకొక తాళి కట్టేసినాడు అనుకోండి, అప్పుడు రెండో వివాహాలు జరిగిపోయినట్టు. అంటే ఒక భార్యకే రెండు తాళులు కట్టినట్టు. అప్పుడేమంటే ఇతనిలో ఉన్న దోషం ఏమవుతుంది, రెండు వివాహాలు చేసుకోవాలి ఉంటుంది. అప్పుడేమవుతుందంటే ఆ దోషం తొలగిపోయి ఇక్కడ మనం కట్టండి. అందుకే చూడండి, పూర్వం వివాహం చేసేటప్పుడు కట్టుకున్న అమ్మాయి చనిపోతుంది లేదా కట్టుకున్న అబ్బాయి చనిపోతాడంటే ఆ రోజుల్లో అరటి చెట్టుకి తాలిబొట్టు కట్టేవాళ్ళు. ఇంకా ఘాటుగా మూఢంగా ఆ రోజుల్లో జంతువులు కూడా తాలిబొట్టు కట్టేవాళ్ళు, గాడిదలకి కుక్కలకి. అలా వివాహం చేసి తర్వాత ఆ జంతువు చచ్చిపోతే మనకేం లే, ఈ చెట్టు చచ్చిపోతే మనకేం లే, వచ్చే వాళ్ళైనా బాగా క్షేమంగా ఉంటారని. అంటే రెండో వివాహం ఉంటుంది వాళ్ళ జీవితంలో. ఇలాంటి అనేకమైనటువంటి విషయాలను మనం గమనించున్నాం. అందుకనే ఒకరి జాతకములో ద్వితీయ వివాహము ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది అన్న విషయాల్ని తెలియజేశాను. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో మీ అమ్మాయికి వివాహ సంబంధాలు చూసేటప్పుడు లేదా మీ అబ్బాయికి వివాహ సంబంధాలు చూసేటప్పుడు సరైన అవగాహన కలిగినటువంటి జ్యోతిష పరిజ్ఞానం ఉన్నటువంటి పండితుల్ని సందర్శించండి.
అంతేగాని ఏదో ఈ యొక్క మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కుదిర్చినట్టుగా సర్దుకుపోండి అంటే ఇది ఒక రోజుతో పోయేది కాదు, నూరేళ్ల పంట. అందుకని ఒకవేళ మీకు మా పట్ల నమ్మకం ఉంటే మా దగ్గర కూడా రావచ్చు. నేనైతే ఖచ్చితంగా ఖచ్చితమైన ప్రమాణాలతో ప్రతి ఒక్కదాన్ని విశ్లేషణ చేసి ఇలా ఉంది ఇలా ఉంది కనుక ఇట్లా జరుగుతుంది ఈ దశలో, కాబట్టి ఇది తొందరపడకండి అని ఖచ్చితంగా చెప్తాను. నాకేమీ మొహమాటం లేదు. ఎందుకంటే జీవితము నాశనం కాకూడదు, దాన్ని చిగురించాలి, గొప్ప స్థాయికి వెళ్ళాలి, అది నా ఉద్దేశం. ఎట్టుంటే పర్లేదు అని చేసేస్తే వెనక తరం వాళ్ళు ఇబ్బంది పడతారు. కనుక ఇది గమనించి ఒకవేళ మీకు కావాలనుకుంటే మా యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ప్రపంచంలో ఏ మూలలో నుండి ఫోన్ చేసినా తగిన ఫీజుని మీరు సమర్పించగలిగితే నాకున్నటువంటి జ్యోతిష్య పరిజ్ఞానంతో, మా గురువులు మా అమ్మగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో చక్కగా విశ్లేషణ చేసి మీకు సరైనటువంటి న్యాయం చేస్తానని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మరో అంశంతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.